విజయదశమి కదా, అందుకని ఇక్కడైతే పెరుమాళ్ కళ్యాణం చేశారు. అదేనండి, వెంకటేశ్వర స్వామికి అయితే కళ్యాణం చేశారనమాట. ఆ తర్వాత అయితే అమ్మవారికి మహిషాసురమర్దినిగా అమ్మవారికి అలంకరణ చేశారనమాట. ఆడవాళ్ళు ఏ పూజ చేసినా మన గురించి మనం కంటే కూడా మన హస్బెండ్ గురించి, మన పిల్లల గురించి ఎక్కువగా అనుకుంటా ఉంటాము నిజం చెప్పాలంటే. సో ఆ పూజ ఫలితం అనేది మన పిల్లలకి కానీ మన భర్తకి కానీ దొరకాలని మనం ఎంతగానో కోరుకుంటాం. నిజంగా అది ఎలా అంటే మనం అమ్మకి మన మనసులో మాట తెలిసిద్దేమో తెలియదు కానివ్వండి, ఇన్ని రోజులు నా పిల్లలు హాస్టల్లో ఉండి ఇప్పుడు వచ్చినా కూడా వేద మంత్రోచ్చారణ అనేది మా పిల్లలకి ఈ రోజు అయితే ఇచ్చారనమాట. లేదంటే నేను తీసుకోవాల్సి ఉండేది, కానీ ఇక్కడైతే పిల్లలకి చాలా బాగా బ్లెస్ చేశారు. నాకైతే చాలా అంటే చాలా సంతోషం అనిపించింది. ఎందుకంటే ఏ పూజ చేసినా మనకి పిల్లలకి బాగా జరగాలి, పిల్లలు బాగుండాలి, మన హస్బెండ్ బాగుండాలి మనం మనస్ఫూర్తిగా కోరుకుంటాం కదా. సో మన మనసులో మాట అమ్మ ఖచ్చితంగా వింటుంది అని అనటానికైతే ఇదే నిదర్శనం.